స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ కాంబినేషన్లో వచ్చిన మొదటి చిత్రం దేశముదురు హన్సిక కథానాయక్ నటించిన ఈ సినిమాకి చక్ర సంగీతం ఓ ఎసెట్ గా నిలిచింది రెండు వేల ఏడు జనవరి పన్నెండున విడుదలై ఘన విజయం సాధించిన దేశముదురు అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం నూట ఇరవై తొమ్మిది కేంద్రాల్లో శత దినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే ఆర్టీసీ క్రాస్ రోడ్స్ సుదర్శన్ సికింద్రాబాద్ ప్రశాంత్ కుక్కట్పల్లి శివపార్వతి దిల్సు నగర్ మెగా కర్మాన్ ఘాట్ శ్రీలక్ష్మి వనస్థలిపురం విష్ణు ఆర్సీపురం శ్రీదేవి వరంగల్ సునీల్ హనుమకొండ అమృత ఖమ్మం వినోద్ కొత్తగూడెం పరమేశ్వర కరీంనగర్ శివ మహబూబ్ నగర్ బాలాజీ నిజామాబాద్ దేవి గోదావరికని రాజేష్ షాద్నగర్ సాయిబాబా బాన్స్వాడ రామకృష్ణ పాల్వంచ శాంతి వనపర్తి బృందావన్ నారాయణపేట బాబా కల్వకుర్తి నేషనల్ నల్గొండ న్యూ ఫ్రేమ్ గద్వాల్ శ్రీనివాస ఆర్మూర్ బృందావన్ సూర్యాపేట్ రామలింగేశ్వర మిరియాలగూడ శ్రీనివాస కోదాడ వెంకటేశ్వర మహబూబాబాద్ వెంకట్రామ వికారాబాద్ సినీమాక్స్ చౌటుప్పల్ భాస్కర్ బోధన్ శ్రీనివాస ములుగు తిరుమల పెద్దపల్లి సంగీత్ కొత్తకోట శ్రీలక్ష్మి జగిత్యాల దుర్గ కామారెడ్డి దర్శన్ మంచిర్యాల్ మయూరి శంకరపల్లి సాయిబాబా జడ్చర్ల వెంకటరమణ సంగారెడ్డి నటరాజ్ ఆదిలాబాద్ మహేశ్వరి జనగాం స్వర్ణకళామందిర్ తిరుపతి జయశ్యాం మదనపల్లి రవి చిత్తూరు రాఘవ కాళహస్తి శ్రీనివాస పుత్తూరు విష్ణుమహల్ పీలేరు షుకూరు డోన్ యువరాజ్ అనంతపురం శాంతి హిందూపురం అమృత్ ధర్మవరం సుదర్శన్ కదిరి రాధిక తాడిపత్రి జయలక్ష్మి పెనుగొండ శ్రీనివాస కళ్యాణదుర్గం వెంకటమ్మ కర్నూలు వెంకటేశ నందిహాల రాజ్ ఆదోని సత్యం కాంప్లెక్స్ మార్కాపురం విజయ గిద్దలూరు శ్రీనివాస నందికొట్కూరు శివశంకర్ ఆలగడ్డ ప్రతాప్ కడప మురళి ప్రొద్దుటూరు సుధా జమ్మలమడుగు టీపీఆర్ రాయచోటి ప్రసాద్ పులివెందల మారుతి కోడుమూరు రామచంద్ర బేతంచర్ల అనురాధ విశాఖపట్నం సంగం గాజువాక కన్య అనకాపల్లి రామకృష్ణ నర్సీపట్నం కన్య విజయనగరం బాలాజీ బొబ్బిలి కృష్ణ పార్వతీపురం వెంకటేశ్వర శ్రీకాకుళం రామలక్ష్మణ్ నర్సన్నపేట శ్రీదేవి చిట్టివలస రాములమ్మ చోడవరం పూర్ణ కోట అలంకార్ ఎలమంచలి తులసి పలాస హరిశంకర్ చీపురుపల్లి ఆంజనేయ గోపాలపట్నం మౌర్య రాజాం సీతారామ సాలూరు రామ తాటిపాక అన్నపూర్ణ రాజమండ్రి అశోక్ కాకినాడ పద్మప్రియ అమలాపురం శేఖర్ మండపేట విజయ పిఠాపురం వెంకటేశ్వర పెద్దాపురం వీరభద్ర జగ్గంపేట నాగేశ్వర తుని శ్రీరామ ఏలూరు అంబికామిని భీమవరం విజయలక్ష్మి తణుకు వెంకటేశ్వర పాలకొల్లు దాసరి చిత్ర తాడేపల్లిగూడెం వెంకట్రామ జంగారెడ్డిగూడెం తులసి నిడదవలు వెంకటేశ్వర మొగల్తూరు దేవి జానకి దేవరపల్లి వెంకటేశ్వర విజయవాడ యువరాజ్ విజయవాడ దుర్గామహల్ మచిలీపట్నం శ్రీకృష్ణ గుడివాడ వెంకటేశ్వర ఉయ్యూరు సాయి మహల్ బంటుమిల్లి నటరాజ్ గుంటూరు కృష్ణమహల్ తెనాలి సంగమేశ్వర ఒంగోలు రత్నమహల్ చిలకలూరుపేట కృష్ణమహల్ చీరాల శాంతి పిడుగురాళ్ల వెంకటేశ్వర సత్తెనపల్లి లక్ష్మి నర్సరావుపేట శారదాంబ దాచపల్లి అలంకార మాచర్ల వెంకటేశ్వర నెల్లూరు కృష్ణా కాంప్లెక్స్ కావలి మానస దర్శి వెంకటేశ్వర బుచ్చి మమూల నాయుడిపేట మురారి కనిగిరి వెంకటేశ్వర సుళ్ళూరుపేట శ్రీలక్ష్మి డియర్ వ్యూవర్స్ అప్పట్లో దేశముదురు సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి